నమస్తే, welcome to one TV health tip. రక్తం వంటి ఎరుపు రంగులో మెరుస్తూ ఆకర్షించే పండు దానిమ్మ పండు. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇందులో vitamin C, vitamin K, folic acid, anti ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. ఇవి రక్తహీనతను తగ్గించడం, గుండెను బలపరచడం, రోగనిరోధక శక్తిని పెంపొందించడం, చర్మం, జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరచడం వంటి అనేక ప్రయోజనాలు అందిస్తాయి. కానీ కొన్ని పరిస్థితుల్లో దానిమ్మ తినడం అనారోగ్యకరం కావచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మధుమేహం ఉన్నవారు దానిమ్మలో సహజ చక్కెరలు అధికంగా ఉంటాయి. కాబట్టి డయాబెటిక్ రోగులు పరిమిత పరిమాణంలో మాత్రమే తీసుకోవాలి. ఎక్కువగా తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు వేగంగా పెరగొచ్చు. ఇక గ్యాస్ట్రిక్ లేదా అల్సర్ ఉన్నవారు ఈ పండు స్వభావంలో ఆమ్లత్వం ఎక్కువగా ఉండడంతో ఆమ్ల పిత్తం, గ్యాస్, అజీర్ణం వంటి సమస్యలు తీవ్రమయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి వారు దానిమ్మ తినకుండా ఉండటం మంచిది. ఇక అలర్జీకి గురయ్యేవారు దానిమ్మ వల్ల అలర్జీ రియాక్షన్లు వచ్చే అవకాశం చాలా అరుదుగా ఉన్నా కొంతమందికి చర్మ దద్దుర్లు, ఉబ్బసం, జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు. అలాంటి లక్షణాలు ఉన్నవారు వైద్య సలహాలతో ముందుగానే జాగ్రత్త పడాలి. ఇక తక్కువ బీపీ ఉన్నవారు దానిమ్మ రక్తపోటును తగ్గించే లక్షణాలు కలిగి ఉంది కాబట్టి లో బీపీ ఉన్నవారు దానిమ్మ తినడం వల్ల రక్తపోటు మరింత తగ్గే ప్రమాదం ఉంటుంది. ఇక మీరు వైద్యుల సలహా మేరకు మాత్రమే దానిమ్మ తీసుకోవాలి. ఔషధాలు తీసుకుంటున్న వారు ఇక ఆధారంగా రక్తం పల్చగా ఉన్న మందులు, బీపీ మందులు ముందుగా డాక్టర్తో సంప్రదించకుండా రక్తం ఇక పలచేసే ఔషధాలు లేదా రక్తపోటు మందులు తీసుకుంటున్న వారు దానిమ్మ తినకపోవడం చాలా మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. లేకపోతే ఔషధాలతో ప్రతిచర్యలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది వాళ్ళ ONE TV health tip. మరో మంచి హెల్త్ టిప్తో మీ ముందుంటాను. Until then keep watching One TV Health.